అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. మన మనస్సులో ఏర్పడే ప్రతి ఆలోచనలు, సంకల్పాలు మొదట మాటల, శబ్దాల రూపంలో ఉంటాయి. తర్వాత ఆ మాటలు తదనుగుణ రూపంగా మారతాయి. మారడముచే శబ్ద రూపాలు రెండూ కలిసి ఒక జ్ఞానానికి కారణమవుతాయి. కారణమైన ఆ జ్ఞానం మనోవిచ్చిత్తికి హేతువయ్యి మనస్సును చలింపజేస్తుంటుంది. అందుకని సాధనకు కూర్చోగానే ఇష్టదేవత మంత్రము అనే శబ్దాన్ని ఇష్టదేవత రూపాన్ని సహాయంగా చేసుకొని ప్రపంచ శబ్ద రూపాలను ఛేదించుటకు ప్రయత్నిస్తూ సాధన చేయడముచే కేవలం ఇష్టదేవత శబ్ద రూపాలే మిగిలి సాధనోన్నతి కలుగుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.